ఈ సృష్టిని సృజించిన బ్రహ్మదేవుడే తన సొంత కూతురుతో ఎందుకు సంబంధం పెట్టుకున్నాడని ఎప్పుడైనా ఆలోచించారా? ప్రియమైన సోదరులారా, ఈ బ్రహ్మాండాన్ని రూపొందించిన ఆయనే తన కూతురుతో అలాంటి సంబంధం ఏర్పరచుకుంటే ఈ సృష్టి ఏమైపోతుంది? బ్రహ్మదేవుడి మనసు నుండి జన్మించిన ఒక అద్భుత శక్తి, అది కేవలం జ్ఞాన దేవతగా మాత్రమే కాకుండా సృష్టికి మాధ్యమంగా కూడా నిలిచింది. ఆమె సరస్వతీదేవి అయితే బ్రహ్మదేవుడు తన సొంత కూతురు సరస్వతితో ఎందుకు సంబంధం పెట్టుకున్నాడు? ధర్మగ్రంథాలలో వర్ణించబడిన ఈ కథ ఒకవైపు వివాదాస్పదమైనంతగా మరోవైపు అంతే రహస్యమైనది కూడా. ఈరోజు మనం ఆ గ్రంథాల పేజీలను తెరిచి చదవడానికి జనం భయపడే ఆ రహస్యాలను బయటపెడదాం. ఈ ప్రశ్నలకు సమాధానం వేదాలలో లేదు, సమాజంలో లేదు. ఇది సాధారణ కథ కాదు. ఎందుకంటే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే తన కూతురు సరస్వతితో సంబంధం పెట్టుకుంటే అది అనేక ప్రశ్నలను లేవనెత్తుతుంది. సోదరులారా, మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఒక తండ్రి తన సొంత కూతురి పట్ల ఆకర్షితుడైతే సమాజం ఏమంటుంది? అది సామాన్య మనిషి కాకుండా ఈ సృష్టిని రూపొందించిన, ధర్మాన్ని స్థాపించిన, నీతి మర్యాదల సరిహద్దులను గీసిన బ్రహ్మదేవుడే అయితే ఆయన తన సొంత కూతురితో సంబంధం పెట్టుకుంటే ఆయనను దేవుడిగా భావించాలా లేక దోషిగా చూడాలా? ఈ ప్రశ్న మనల్ని మిమ్మల్ని కలచివేస్తుంది. అసలు బ్రహ్మదేవుడు తన కూతురు సరస్వతితో ఎందుకు సంబంధం ఏర్పరచుకున్నాడు? రండి, ఒక కథ ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం. కథను ప్రారంభించే ముందు గరుడ పురాణంలో ఒక విషయం చెప్పబడింది. ఒక కథను మధ్యలో వదిలేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి మీకు చేతులెత్తి విన్నపం, ఈ కథను చివరి వరకు తప్పక చదవండి. మీరు నిజమైన సనాతనీలు అయితే ఈ కథను ఇష్టపడి మా సందేశాన్ని అందరితో పంచుకోండి. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామముండేది. దాని పేరు సత్యపురం. ఆ గ్రామం చూడడానికి అందంగా చుట్టూ పచ్చదనంతో నిండి ఉండేది. ఉదయం అయితే పక్షుల కిలకిల నాదాలు చెవుల్లో తేనెలా జాలువారేవి. కాని ఈ గ్రామం మధ్యలో ఒక పాడుబడిన గుడిసెలో ఒక పేద స్త్రీ తన నవజాత శిశువుతో జీవనం సాగస్తోంది. ఆ బాలుడి పేరు ఓం. అవును, బ్రహ్మాండంలో గుండెల్లో గుంజే నాదంలా ఆ బాలుడి పేరు ఓం అని పెట్టింది ఆ తల్లి. ఆమె ఆలోచన ఏంటంటే, ఒకరోజు తన కొడుకు జీవితం దేవుడి కృపతో గుండెల్లో గుంజే నాదంలా మారుతుందని. ఓం పుట్టినప్పుడు ఆ తల్లి దగ్గర తినడానికి కూడా ఏమీ లేదు. ఆ బాలుడి తండ్రి ఎవరని గ్రామంలో ఎవరికీ తెలీదు. ఎవరైనా ఆ తల్లిని అడిగితే ఆమె కళ్ళు చెమ్మగిల్లి ఏమీ మాట్లాడకుండా ఒక్కమాటే చెప్పేది, దేవుడే మా పాలనకర్త బాబు ఓం, దేవుడి ఇష్టం ప్రకారమే అన్ని జరుగుతాయి. దాన్ని అంగీకరించడమే నిజమైన ధర్మం. ఓం చిన్నప్పటి నుండి ఆకలి, బీదరికం, అవమానాలను చూస్తూ పెరిగాడు. గ్రామంలోని ఇతర పిల్లలు చెప్పులు లేకుండా ఆడుకుంటూ ఉంటే ఓం కూడా వాళ్లతో పరిగెత్తేవాడు. కాని వాళ్ల కాళ్ల కింద మట్టి ఉండేది కాని ఓం కాళ్లలో ముళ్ళు రాళ్లు గుచ్చుకునేవి. అయినా అతడు ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. దేవుడిని ఎప్పుడూ ప్రశ్నించలేదు. నిశ్శబ్దంగా తన తల్లితో కలిసి దేవుడి నామాన్ని జపిస్తూ రోజులు గడిపాడు. ఆ తల్లి ప్రతిరోజూ సమీపంలోని గుడికి వెళ్లి పూలు కోసేది.
గుడి బయట కూర్చుని ఆ పూలతో మాలలు అల్లి అమ్మేది. చాలాసార్లు పూజారి ఆమెను తిట్టేవాడు, గుడి పూలతో మాలలు అల్లుదొద్దని. అయినా ఆ తల్లి వినయంగా వేడుకునేది, పూజారిగారు, ఈ పూలు దొంగతనం చేసినవి కావు, ఇవి దేవుడి ఇష్టంతో రాలినవి, వీటిని మళ్లీ దేవుడికి సమర్పించడం తప్ప అని. పూజారి ఆమె కళ్లలోని భక్తిని చూసి నిశ్శబ్దమయ్యేవాడు. కాని ఓం క్రమంగా పెద్దవాడు అవుతున్నాడు. అతడి ఆకలి పెరిగింది. కాని ఇంట్లో తినడానికి రొట్టె కూడా లేదు. తల్లి ఎముకలు కనిపించేంత బక్కగా మారింది. ఇది చూసి ఓం హృదయం బాధతో నిండిపోయింది. ఒకరోజు అతడు తల్లితో అన్నాడు, అమ్మ, నేను ఇప్పుడు చిన్నవాడిని కాదు, నేను ఏదైనా పని చేస్తాను, కూలి పని చేస్తాను, కాని నిన్ను ఆకలితో నిద్రపోనివ్వను. తల్లి వణుకుతున్న చేతులతో అతడి నుదుటిని నిమిరి, బాబు ఓం, నీవు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే ముందు దేవుడిని అర్థం చేసుకో, ఆయన మాయను తెలుసుకో, ఆయన నియమాలను గ్రహించు. లేకపోతే నీవు కూడా ఈ సంసారంలో కేవలం కడుపు నింపుకునే వాళ్లలా అయిపోతావు, కాని ఆత్మను ఆకలితో వదిలేస్తావు అని అంది. తల్లి మాటలు ఓం హృదయంలో గుండెల్లో గుంజాయి. మరుసటి రోజు అతడు గ్రామంలోని అతి పెద్ద పూజారి దగ్గరకు వెళ్లి, పూజారిగారు, నాకు శాస్త్రాలు చదవాలని ఉంది, దేవుడిని తెలుసుకోవాలని ఉంది, నీవు నాకు నేర్పిస్తావా అని అడిగాడు. పూజారి అతడిని చూసి నవ్వి, నీకు తెలుసా వేదాలు ఏంటి, ఉపనిషత్తులు ఏంటి, పురాణాలు ఏంటి? ఇవన్నీ చదవడం నీ తరం కాదు, ఇవి రాజులు మహారాజుల పిల్లలకు చెందినవి, నీవు ఒక పేదవాడివి అన్నాడు. కాని ఓం వినయంగా పూజారి పాదాలను తాకి, జ్ఞానానికి ఆధారం ధనమైతే బ్రహ్మదేవుడు ముందు స్వర్ణముద్రలను సృష్టించేవాడు కాదా, వేదాలను కాదా? పూజారిగారు, నేను పేదవాడిని కాని నా ఆత్మ ఆకలితో ఉంది, నాకు రొట్టె కాదు జ్ఞానం కావాలి అన్నాడు. ఈ మాటలు విని పూజారి కళ్లలో ఒక మార్పు కనిపించింది. వారు ఓంకు ఒక గ్రంథమిచ్చి, వెళ్ళు, దీన్ని చదువు, ఏమైనా అర్థం కాకపోతే వచ్చి అడుగు అన్నారు. ఓం రాత్రింబవళ్ళు ఆ గ్రంథాన్ని చదివాడు. తల్లి ఇచ్చిన ఒక రొట్టెను తక్కువ తినేవాడు, కాని గ్రంథాన్ని మాత్రం వదలలేదు. అతడి కళ్ళు ఏరుపెక్కాయి, కాని ఆత్మలో సంతృప్తి నిండింది. కొన్ని నెలల్లోనే ఆ గ్రంథం అతడికి కంకస్థమైంది. ఇప్పుడు అతడు గుడిలోకి వెళ్లి మంత్రోచ్చారణ చేసేవాడు. అతడి గొంతులో ఒక అద్భుతమైన శక్తి ఉండేది. జనం అతడివైపు ఆకర్షితులయ్యేవారు. ఒకరోజు గ్రామంలో ఒక సన్యాసి వచ్చాడు. చాలామంది అతడి వద్దకు ప్రశ్నలతో వెళ్లారు. కాని సన్యాసి అందరిని చూసి, మీ ప్రశ్నలను ఈ బాలుడు ఓం దగ్గర అడగండి, అతడు ఇప్పుడు ఆత్మ జిజ్ఞాసకు సమాధానం ఇచ్చే స్థాయికి చేరుకున్నాడు అన్నాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కాని ఓంను ప్రశ్నించి అతని సమాధానాలు విన్నప్పుడు అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఒకప్పుడు పూలమాలలు అమ్ముకునే బాలుడు ఇప్పుడు సత్యం అనే పూలను వికసింపజేస్తున్నాడు. అయితే ఈ సమయంలో ఓం తల్లి ఆరోగ్యం క్షీణించింది. ఆమె మంచంపై పడుకుంది. బాబూ ఓం, నా సమయం దగ్గర పడింది, నేను వెళ్తున్నాను, కాని వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్పాలి. నీవు తప్పక సప్తగిరి సమీపంలోని తూర్పు దిశలో ఉన్న బ్రహ్మదేవుడి. కాని సన్యాసి అందరిని చూసి, మీ ప్రశ్నలను ఈ బాలుడు ఓం దగ్గర అడగండి, అతడు ఇప్పుడు ఆత్మ జిజ్ఞాసకు సమాధానం ఇచ్చే స్థాయికి చేరుకున్నాడు అన్నాడు.
గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కాని ఓంను ప్రశ్నించి అతని సమాధానాలు విన్నప్పుడు అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఒకప్పుడు పూలమాలలు అమ్ముకునే బాలుడు ఇప్పుడు సత్యం అనే పూలను వికసింపజేస్తున్నాడు. అయితే ఈ సమయంలో ఓం తల్లి ఆరోగ్యం క్షీణించింది. ఆమె మంచంపై పడుకుంది. బాబూ ఓం, నా సమయం దగ్గర పడింది. నేను వెళ్తున్నాను, కాని వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్పాలి. నీవు తప్పక సప్తగిరి సమీపంలోని తూర్పు దిశలో ఉన్న బ్రహ్మదేవుడి గుహకు వెళ్ళు. అక్కడ నీకు ఆయన సృష్టి సమయంలో ప్రపంచానికి ఇచ్చిన మూడు దివ్యమైన శీఖలు లభిస్తాయి. ఈరోజు జనం ఆ శీఖలను మరచిపోయారు. ఆ మూడు శీఖలే ఈ సంసారాన్ని సమతుల్యంగా ఉంచగలవు. నీవు వాటిని అర్థం చేసుకుంటే నీకు ఆకలి బాధించదు, దుంహకం సమీపించదు అని చెప్పి ఆమె చివరి శ్వాస విడిచింది. ఓం ఒంటరిగా మిగిలాడు. అతడి కళ్ళు ఎండిపోయాయి. కాని హృదయంలో తల్లి మాటలు గుంజాయి. మరుసటి రోజు ఉదయం ఓం ఏమీ మాట్లాడలేదు. తల్లి అంత్యక్రియలను గంగాజలంతో పూర్తిచేసి తూర్పు దిశవైపు పయనమయ్యాడు. సప్తగిరి ఎంత దూరంలో ఉందో, మార్గం ఎలా ఉంటుందో, ఏం దొరుకుతుందో అతడికి తెలీదు. కాని తల్లి మాటలపై, చిన్నప్పటి నుండి ఆరాధిస్తున్న దేవుడిపై నమ్మకముంది. మార్గంలో అతడు అనేక కష్టాలను ఎదుర్కొన్నాడు. అడవిలో ఆకలితో ఉన్న జంతువులు కనిపించాయి. ఆకలితో అతడి కళ్ల ముందు చీకటి కమ్ముకుంది. చాలాసార్లు అతడు కుప్పకూలిపోతానని అనుకున్నాడు. కాని ప్రతిసారి తల్లి చెప్పిన మూడు శీఖలు అతడిని లేవనెత్తాయి. ఒకరోజు అతడు ఒక గుహ దగ్గరకు చేరుకున్నాడు. ఆ గుహద్వారమీద ఇలా రాసి ఉంది: ఆత్మ ఆకలితో ఉన్నవాడు మాత్రమే లోపలికి ప్రవేశించగలడు. శరీర సుఖాలను కోరుకునేవాడు వెనక్కి వెళ్ళిపో. ఓం ఆలోచించకుండా గుహలోకి అడుగు పెట్టాడు. లోపల చీకటి కమ్ముకుని ఉంది. కాని అకస్మాత్తుగా ఒక ప్రకాశవంతమైన వెలుగు వ్యాపించింది. ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనకు నాలుగు ముఖాలు, చేతుల్లో కమండలం, వేదాలు, కమలం మాల ఉన్నాయి. ఓం వెంటనే అర్థం చేసుకున్నాడు. ఇతడు స్వయంగా బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు నవ్వుతూ, ఓం, నీవు నిజంగా జ్ఞానదాహంతో నడిచే ఆత్మ ప్రతినిధివి. ఈరోజు నీకు ఆ మూడు శీఖలను ఇస్తాను. వీటిని తెలుసుకోవడం సులభం కాదు, కాని అర్థం చేసుకుంటే నీ జీవితం పరిపూర్ణమవుతుంది అన్నారు. ఓం కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. చేతులు జోడించి, బ్రహ్మదేవా, నీ శీఖలను నా ఆత్మలో ఆవాహనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాపై కృపచూపు అన్నాడు. బ్రహ్మదేవుడు నవ్వి, మొదటి శీఖ కోల్పోయేవాడే దొరకబుచ్చుకుంటాడు. రెండో శీఖ ఓర్చుకునేవాడే సృష్టిస్తాడు. మూడో శీఖ తాను ఏమీ తెలియదని తెలుసుకునేవాడే అతి గొప్ప జ్ఞాని అవుతాడు అన్నారు. ఓం ఆశ్చర్యంతో స్తబ్దుడయ్యాడు. అతడి ఆత్మ వణకింది. కాని అదే సమయంలో జీవితంలోని ప్రతి బాధకు సమాధానం దొరికినట్లు అనిపించింది. బ్రహ్మదేవుడి గుహ నుండి ఓం బయటకు వచ్చినప్పుడు అతడి కళ్లలో వెలుగు నిండింది. హృదయంలో మూడు మాటలు గుంజాయి. కోల్పోయేవాడే దొరకబుచ్చుకుంటాడు, ఓర్చుకునేవాడే సృష్టిస్తాడు. తాను ఏమి తెలియదని తెలుసుకునేవాడే జాని. ఓం ఈ మాటలను పదే పదే గునగునలాడాడు. కాని అర్థం చేసుకోవడం ఒకటైతే దాన్ని జీవించడం మరొకటి. జ్ఞానం కర్మలోకి రానంతవరకు అది కేవలం పదాలే, ఆత్మలో వెలుగు కాదు. అడవి నుండి బయటకు రాగానే అతడి పరీక్ష ప్రారంభమైంది. ఎదురుగా ఒక వృద్ధ స్త్రీ బాధతో మూలుగుతోంది. దగ్గరకు వెళ్లి చూస్తే ఆమె నేలపై పడి ఉంది. ఆమె చేతులు వణుకుతున్నాయి. బాబు, నాకు నీళ్లు తాగించు, నా గొంతు ఎండిపోయింది. 2 రోజుల నుండి ఆకలితో ఉన్నాను. ఎవరూ ఆగరు, నన్ను చూసి పారిపోతారు అంది. ఓం తన గుడ్డ సంచిలో మిగిలిన ఒకే ఒక రొట్టె ముక్కను తీసి ఆమెకు ఇచ్చాడు. సమీపంలోని జలపాతం దగ్గరకు పరిగెత్తి నీళ్లు తెచ్చి ఆమెకు తాగించాడు. ఆ వృద్ధ స్త్రీ వణుకుతున్న చేతులతో ఓం తలను నిమిరి, నీలాంటివాళ్లే ఈ భూమిపై దేవుళ్ళు బాబు. నీవు నా ఆకలి తీర్చావు. ఇప్పుడు నా మాట విను, నీవు కోల్పోయినది నీకు రెట్టింపుగా దొరుకుతుంది. ఇదే బ్రహ్మదేవుడి మొదటి శీఖ, కోల్పోయేవాడే దొరకబుచ్చుకుంటాడు అంది. ఓం ఆశ్చర్యపోయాడు. ఈమెకు బ్రహ్మదేవుడి శీఖ ఎలా తెలుసు? కాని అతడు ఏమీ అడగలేదు, నవ్వి ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్లగానే ఒక వ్యాపారి కనిపించాడు. అతడు భయపడి ఉన్నాడు. అతడి దగ్గర ఒక ఎద్దుల బండి ఉంది. అది బురదలో ఇరుకుపోయింది. ఓం అడిగాడు, సేట్గారు ఏమైంది? వ్యాపారిబాబు, నీవు వెళ్ళిపో, ఈ ప్రాంతం శాపగ్రస్తం, నీవు కూడా ఇరుక్కుపోతావు, నా ఎద్దు కూడా పడిపోయింది, నేను నాశనమయ్యాను అన్నాడు. ఓం ఏమీ మాట్లాడకుండా తన చొక్కాను మోకాళ్ల వరకు మడిచి బండిని బయటకు తీయడం ప్రారంభించాడు. గంటల తరబడి ఆ బురదలో ఇరుక్కున్న బండిని తోశాడు. అతడి చేతులు రక్తమోడాయి, వీపు వంగపోయింది. కాని అతడు వదలలేదు. చివరకు బండి బయటకు వచ్చింది. వ్యాపారి కన్నీళ్లతో ఓంను కోగలించుకుని, నీవు ఎవరివి బాబు? నీవు నా బండిని కాదు, నా జీవితాన్ని రక్షించావు. నీవు ఇంత కష్టం ఓర్చుకున్నావు, కాని ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. నీకు బ్రహ్మదేవుడి రెండో శీఖ అర్థమైంది. ఓర్చుకునేవాడే సృష్టిస్తాడు అన్నాడు. ఇప్పుడు ఓం కళ్లలో మెరుపు కనిపించింది. ఈ రెండు సంఘటనలు యాదృచ్ఛికం కాదు. ఇవి అతడి ఆత్మ పరీక్షలు మరియు అతడు రెండింటిలోనూ విజయం సాధించాడు. కాని మూడో శీఖ అత్యంత కష్టమైనది. తాను ఏమి తెలియదని తెలుసుకునేవాడే గొప్ప జాని. దీని అర్థమేమిటి? తనను తాను మూర్ఖుడిగా భావించాలా, లేక జాన అహంకారం నుండి దూరంగా ఉండాలా? ఈ ఆలోచనలో మునిగా అతడు తిరిగా సత్యపురం గ్రామం చేరుకున్నాడు. అక్కడే దృశ్యం పూర్తిగా మారిపోయింది. గుడికి తాళం వేసి ఉంది. జనం విచారంగా ఉన్నారు. పొలాలు ఎండిపోయాయి. పిల్లల కళ్లలో భయం కనిపించింది. ఒక బాలుడిని అడిగాడు, ఇదంతా ఏమిటి? బాలుడు, పూజారిగారు జబ్బుపడ్డారు. రాజు గ్రామం నుండి పన్నులను పెంచాడు. జనం దగ్గర తినడానికి ఏమీ లేదు. అంతేకాక ఒక వ్యాపారి వచ్చి ఈ గ్రామాన్ని రాజు దగ్గర కొన్నానని చెప్పాడు అన్నాడు. ఓం గుడివైపు పరిగెత్తాడు. అక్కడ పూజారి మంచంపై పడి ఉన్నారు.
వారి కళ్లలో ఆశ యొక్క చివరి కిరణం కనిపించింది. ఓం వారి పాదాలను తాకాడు. పూజారి కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. ఓం బాబు, నీవు వచ్చావు, ఇప్పుడు ఈ గ్రామం బతకగలదు, లేకపోతే నేను అన్ని కోల్పోయాను అన్నారు. ఓం గురుదేవా, నేను ఇంకా శిష్యుడిని, నేను ఏం చేయగలను అన్నాడు పూజారి. బాబు, నీవు తెలియదని తెలుసుకున్నావు, ఇదే బ్రహ్మదేవుడి మూడో శిఖ, ఇదే నిన్ను వినయవంతుడిని నిజమైన జ్ఞానిని చేస్తుంది. నీవు ఈ గ్రామానికి రాజు ఇవ్వలేనిది ఇవ్వగలవు, ఆత్మశాంతి మార్గదర్శనం అన్నారు. ఓం గ్రామస్తులను పిలిచాడు. నేను రాజు కాదు, గొప్ప జాని కాదు, కాని నేను మూడు విషయాలు నేర్చుకున్నాను. మొదటిది, ఎవరికోసం నీవు ఏదైనా కోల్పోతే అది ఎప్పటికీ వృధా కాదు. రెండోది, కష్టాలను ఓర్చుకుని ఇతరులను రక్షిస్తే దేవుడు నీకు కొత్త శక్తిని ఇస్తాడు. మూడోది, ప్రతిరోజూ నీవు ఇంకా ఏమి తెలియదని భావిస్తే నీవు నిజమైన జ్ఞానాన్ని పొందుతావు అన్నాడు. గ్రామస్తుల కళ్లలో నమ్మకం మెరిసింది. వారు కలిసి పొలాలకు నీరు పారించారు, గుడిని తిరిగి తెరిచారు, ఓంను గ్రామ మార్గదర్శకుడిగా చేశారు. ఓం జీవితం మారిపోయింది. కాని అతడు ఎప్పుడూ తాను జాని అని చెప్పలేదు. నేను ఇంకా నేర్చుకుంటున్నాను అని మాత్రమే అనేవాడు. ప్రియమైన సోదరులారా, బ్రహ్మదేవుడు చెప్పిన మూడు శీఖలు కోల్పోయేవాడే దొరకబుచ్చుకుంటాడు, ఓర్చుకునేవాడే సృష్టిస్తాడు, తాను ఏమి తెలియదని తెలుసుకునేవాడే జాని. ఒక పేద బాలుడు ఓం జీవితం ఎలా మార్గంలోకి వచ్చిందో చూశారు. కాని ఇక్కడ కథ ఇంకా ముగేయలేదు. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది బ్రహ్మదేవుడు తన సొంత కూతురితో ఎందుకు సంబంధం పెట్టుకున్నాడు. సోదరులారా, మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఒక తండ్రి తన కూతురి పట్ల ఆకర్షితుడైతే సమాజం ఏమంటుంది? అతడు సామాన్య మనిషి కాకుండా సృష్టిని రూపొందించిన, ధర్మాన్ని స్థాపించిన, నీతి మర్యాదల సరిహద్దులను గీసిన బ్రహ్మదేవుడైతే ఆయన తన కూతురితో సంబంధం ఏర్పరచుకుంటే ఆయనను దేవుడిగా భావించాలా లేక దోషిగా చూడాలా? ఈ ప్రశ్న మనల్ని మిమ్మల్ని కలచివేస్తుంది. సోదరులారా, ఈ సంసారంలో ఏమీ లేని సమయంలో కేవలం శూన్యం ఉన్నప్పుడు ఒక బ్రహ్మదేవుడు మాత్రమే ఉన్నారు. భూమి లేదు, ఆకాశం లేదు, నీరు లేదు, అగ్ని లేదు, గాలి లేదు, దిశలు లేవు, కాలం లేదు, నియమం లేదు, కేవలం బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆయన కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగ ఉన్నారు. ఆయన మనసులో ఒక ఆలోచన మొదలైంది. ఇప్పుడు సృష్టి సమయం. బ్రహ్మదేవుడి మనసు నుండి ఒక తేజస్వి స్త్రీ జన్మించింది. ఆమె అందం అంత దివ్యమైనది. దేవతలు కూడా ఆమెను చూడడానికి సంకోచించేవారు. ఆమె సరస్వతీదేవి, జ్ఞానదేవి, వాణిదేవి, సంగీత జనని, బ్రహ్మదేవుడి మానసపుత్రిక. ఇక్కడి నుండి కథ రెండవ అధ్యాయం ప్రారంభమవుతుంది. అతి గొప్ప రహస్యం బయటపడుతుంది. సరస్వతీదేవి ప్రత్యక్షమైనప్పుడు నాలుగు దిశలు వెలిగిపోయాయి. సంగీతం యొక్క మొదటి నాదం గుంజాయి. ధ్యానం యొక్క మొదటి దీపం వెలిగింది. బ్రహ్మదేవుడి కళ్ళు తెరుచుకున్నాయి. సరస్వతిని చూడగానే ఆయన మంత్రముగ్ధులయ్యారు. ఆయన కళ్ళు ఒక క్షణం స్థిరమయ్యాయి. హృదయంలో ఒక వింత కంపనం జరిగింది. మనసులో ఒక ఆలోచన మొదలైంది.
ఇది ఎవరు నాలోపల ఇంత హడల్ కలిగేస్తున్నది? బ్రహ్మదేవుడు అర్థం చేసుకోలేకపోయారు. ఇది ఆకర్షణ కామమా లేక ఏదైనా దివ్య రహస్యమా? ఎందుకంటే ఆ సమయంలో సామాజిక నియమాలు లేవు, సంబంధాల నిర్వచనం లేదు, తండ్రి అనే అర్థం లేదు, కూతురు అనే అర్థం లేదు, ధర్మం లేదు, అధర్మం లేదు. కేవలం సృష్టి ఉంది, సృష్టికర్త ఉన్నారు. బ్రహ్మదేవుడు ఆ అందం వైపు ఆకర్షితులై సాగారు. సరస్వతి ఇటు అటు వెళ్తుంటే బ్రహ్మదేవుడు ఆమె వెనకాలే తిరిగారు. నాలుగు దిశలలో తమ ముఖాలను సృష్టించుకున్నారు. తద్వారా సరస్వతి ఎటు వెళ్ళినా ఆమెను చూడగలరు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, బ్రహ్మ నీవు ఏం చేస్తున్నావు? ఇది నీ మానసపుత్రిక అన్నారు. బ్రహ్మదేవుడు, నాకు తెలుసు, కాని నా లోపల ఉన్న ఈ ఆకర్షణాన్ని ఎలా ఆపగలను? ఇది ఏ అగ్ని నా హృదయాన్ని భస్మం చేస్తోంది అన్నారు. బ్రహ్మదేవుడు సరస్వతి పట్ల ఆకర్షణ చూపినప్పుడు దేవతలు భయపడ్డారు. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు, శివుడు కోపగించాడు, విష్ణువు నిశ్శబ్దమయ్యాడు. ఎందుకంటే ఇది సాధారణ సంఘటన కాదు. ధర్మం యొక్క ఉద్భవం బ్రహ్మదేవుడి నుండే జరిగింది. కాని ఇప్పుడు ఆయనే ధర్మ మర్యాదలను లంఘిస్తున్నారు. సరస్వతి కూడా అసౌకర్యమైన చూపులను గమనించింది. ఆమె అడిగింది, ప్రభూ, నీవు నా వైపు ఇలా ఎందుకు చూస్తున్నావు? నేను నీ కూతురు సమానం. బ్రహ్మదేవుడు నిశ్శబ్దంగా ఉన్నారు, ఎందుకంటే ఆయనకు సమాధానం లేదు. ఇది సృష్టి ఆరంభంలో ఉద్భవించిన కామన. దాని శాస్త్రం ఆపలేకపోయింది, యోగం ఆపలేకపోయింది, తపస్సు ఆపలేకపోయింది. అప్పుడు జరిగింది యుగాల తరబడి అపవిత్రత వివాదం అని పిలవబడిన సంఘటన. బ్రహ్మదేవుడు సరస్వతితో సంబంధం ఏర్పరచుకున్నాడు. దేవతలు చూశారు, దిశలు చూశాయి, కాలం చూసింది, సృష్టి వణకిపోయింది. ఈ సంబంధం నుండి ఒక శక్తి ఉద్భవించింది. దాని ద్వారా మరిన్ని దేవతలు జన్మించారు. మానవుల ఉత్పత్తి ప్రారంభమైంది. నాలుగు వేదాల ధ్యానం వ్యాపించింది. సంగీత తరంగాలు ప్రవహించాయి. కళ జన్మించింది మరియు అదే సమయంలో వివాదం కూడా జన్మించింది. వేదాలు ఈ సంఘటనను స్పష్టంగా చెప్పలేదు. పురాణాలు దీన్ని ప్రతీకాత్మకంగా దాచిపెట్టాయి. సమాజం దీన్ని కళంకంగా మార్చింది. కాని ప్రశ్న ఏమిటంటే, బ్రహ్మదేవుడు దోషలేక మనం కామన అని పిలిచే ఆ శక్తి చేతిలో వారు నడిపించబడ్డారా? ఇది సృష్టి యొక్క అనివార్యత లేక సృష్టి ఆరంభంలో జరిగిన మొదటి తప్ప? ఈ సంఘటన తర్వాత శివుడు బ్రహ్మదేవుడికి శాపమిచ్చాడు. బ్రహ్మ, ఈ సంసారంలో నీ పూజ ఎప్పటికీ జరగదు. ఈరోజు మనం చూస్తాం, విష్ణువు శివుడి లక్షలాది గుడులు ఉన్నాయి, కాని బ్రహ్మదేవుడి గుడి ఒక్కటి మాత్రమే ఉంది. అది పుష్కర్లో. సరస్వతి బ్రహ్మదేవుడి నుండి దూరమై విష్ణువు వైపు ఆకర్షితులైంది. అక్కడ ఆమెకు మర్యాద, నీతి, గౌరవం లభించింది. అందుకే సరస్వతిని విష్ణు భార్యగా కూడా పిలుస్తారు. బ్రహ్మదేవుడితో సంబంధించిన ఈ కథను సమాజం మరచిపోవాలనుకుంటుంది. ఎందుకంటే ఇది ఒక బాధాకరమైన సత్యం. సృష్టికర్తను కూడా ప్రశ్నించే సత్యం. ప్రియమైన సోదరులారా, ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లో ఉంది. బ్రహ్మదేవుడు దోషలేకవారు కేవలం దివ్య సృష్టి శక్తి యొక్క పాత్రలా? సరస్వతి కేవలం కూతురా లేక సృష్టి దేవతగా ఆమె స్వయంగా ఉన్నారా? ఏది ఏమైనా ఒక విషయం స్పష్టం. సృష్టి ఆరంభం ఎల్లప్పుడూ ఒక బాధ నుండి, ఒక అగ్ని నుండి జన్మిస్తుంది. ఆ అగ్నిలోనే భావాలు, ధర్మం, ప్రశ్నలు కూడా కరిగిపోతాయి. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కామనా లేక బ్రహ్మదేవుడి లీల? ప్రియమైన సనాతని సోదరులారా, ఈ అద్భుత కథ మీ హృదయాన్ని తడమగలిగితే ఈ కథను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకోండి. మన సనాతన ధర్మం యొక్క గాయమైన రహస్యాలను, శీఖలను తెలుసుకోవడం ద్వారా మన జీవితాలను సమృద్ధిగా మార్చుకుందాం. మన ఆత్మలను జ్ఞానంతో నింపుకుందాం. ఈ కథ మీకు నచ్చితే మా ప్రయత్నాన్ని గౌరవించి మా సందేశాన్ని మరింతమందికి చేరవేయడానికి మీ హృదయపూర్వక మద్దతు ఇవ్వండి. మీ ప్రేమ, మీ నమ్మకం మాకు ప్రేరణ. ధన్యవాదాలు.